రండి, రక్షణ పొందండి.
వినండి,
నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా అరవయవ అధ్యాయము ఇరవయవ వచనము. పాపికి రక్షణ, రోగికి స్వస్థత, విశ్వాసికి నిరీక్షణ. కల్వరి స్వస్థత ప్రార్థనాలయం మినిస్ట్రీస్ వారు నిర్వహించు ఆరవ వార్షిక రక్షణ స్వస్థత మహాసభలు.
కల్వరి స్వస్థత ప్రార్థనాలయం మినిస్ట్రీస్ వారు నిర్వహించు ఆరవ వార్షిక రక్షణ స్వస్థత మహాసభలు.
తేదీలు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అనగా గురు, శుక్ర, శని ఆదివారాలలో. సమయం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు.
స్థలం చింతల చెరువు గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు.
దేవుని దాసులు Gumma Nehemya Raju, కల్వరి స్వస్థత ప్రార్థనాలయం.
రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును.
దూర ప్రాంతాల నుండి వచ్చువారికి భోజన సదుపాయం కలదు.
కల్వరి స్వస్థత ప్రార్థనాలయం సంఘ సభ్యులు సహకారముతో ఈ సభలు నిర్వహించబడుచున్నవి.
మరిన్ని వివరాలకు సంప్రదించండి మా cell numbers six three zero four zero double three six three seven మరియు nine one two one zero five four double eight six. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. Don't miss it.